Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మన ముందటికి ఎన్నో రోజుల తర్వాత కొత్త స్టాక్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఎందుకు మాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే మేము బయట కొద్దిగా అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ తీసుకురావడం జరిగింది. వాళ్ళు కొంచెం ఆగనియకపోతే పాత స్టాక్నే మొత్తం లాస్ అయినా మంచిదే అని అమ్మి తర్వాత ఇప్పుడు ఎప్పుడో కొన్న వెహికల్స్ అండి, ఇవి ఆల్మోస్ట్ వన్ వీక్ ముందు కొన్న వెహికల్స్ మేము తీసుకురాక అవి అక్కడ పక్కకు పెట్టి ఈరోజు తీసుకురావడం అయితే జరిగిందండి మీకోసం. మీరు చూసుకోవచ్చు, ప్రజెంట్ మనకు ప్యాషన్ ప్రోలు, స్ప్లెండర్ ప్లస్లు, హోండా డ్రీమ్ నియోలు, హోండా షైన్లు, గ్లామర్లు, Passion Pro, Victor, C D Deluxe, B S six Glamour కాంచాలి all vehicles అయితే మన ముందైతే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ రోజు అయితే మన ముందటికి ఒక పన్నెండు వెహికల్స్ అయితే కొత్తగా వచ్చినాయండి. అంటే ఈ వన్ వీక్ ముందు కొన్న వెహికల్సే మనకు ప్రజెంట్ అయితే ఇప్పుడు పన్నెండు వెహికల్స్ అయితే వచ్చినాయండి. ఇందులో కొన్ని బండ్లు వచ్చేసి మనకు పేపర్లు అయ్యేటివి ఉన్నాయి, కొన్ని పేపర్లు కానీ ఉన్నాయి. ఇంతకుముందు ఒక కస్టమర్ వచ్చిండండి, టూ వాళ్ళు హైదరాబాద్ అంట, యాక్చువల్లీ వాళ్ళది ఏపీ, వాళ్ళు హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చిండు. ఇంతకుముందు మేము వీడియోలో పెట్టినాం కదా బజాజ్ ప్లాటినా, ఆ ప్లాటినా బండికి అయితే వచ్చిండు కస్టమరు. ఆయన వచ్చిన తర్వాత అంటే వచ్చే ముందే బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మేము అందుకే కరెక్ట్ ఇన్ఫర్మేషన్తోనే రండి అన్న అని చెప్తాం ఎవరికైనా. అది పోయిన తర్వాత వేరే బండి ఇందులో వచ్చిన వెహికలే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాడు. అన్న ఇది ఇరవై ఐదు వేలు లోపే ఉన్నది అన్న వెహికల్, ఇది మనకు రిజిస్ట్రేషన్ కావాలంటే ఐదు వేలు ఖర్చు వస్తుంది అన్న, పదిహేను వందలు సీసీకి అయితే, పదిహేను వందలు రిజిస్ట్రేషన్కి అయితే వెయ్యి రూపాయలు ఇన్సూరెన్స్ అవుతుంది, ఆ పొల్యూషన్ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది, టోటల్ మీరు తిరగడానికి ఒక ఐదు వేల ఖర్చు అయితే వస్తుంది అన్న అంటే ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయిండు. ఎందుకంటే పేపర్లు కావాలంటే ఖర్చు అవుతుంది మరి అట్లా కొన్ని దానికైతే సిద్ధంగా ఉండే రండి. ఎందుకంటే మీరు వెహికల్స్ యొక్క పేపర్లు కావాలనుకున్న వాటికి ఇది నేను పెంచిన ఛార్జీలు కాదు, ఆర్టీఓనే పెంచిన ఛార్జీలు, మనకు గవర్నమెంట్ నుంచి వచ్చింది కాబట్టి మనం ఏం చేయలేమండి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మా వెహికల్స్ గురించి కూడా చెప్తా. ముందుగా మనది ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక్క లైక్ అంటే ఒక్క లైకే ఇవ్వండి, మనిషికి ఒక్కటి ఇచ్చినా కానీ చాలా అవుతాయి. వ్యూస్ ఆల్మోస్ట్ చాలా వెళ్ళిపోతుంది కానీ లైక్లు కొంచెం తక్కువ వస్తుందండి. దయచేసి లైక్స్ అయితే కొట్టండి. అలానే ఇంకొక విషయం మీకు చెప్పేది, వెహికల్ కొంచెం దయచేసి ఏ వెహికల్ అయినా అంటే మా దగ్గర అని కాదు ఎక్కడనైనా మంచిగా పూర్తిగా చూసుకున్న తర్వాతనే కొనండి. ఇప్పుడు అమ్మిల్లు కదా అని మా మీద భారం వేసిన అంటే మాలాంటి కన్సల్టెన్సీస్ మీద భారం వేసి భారం వేయకుండా మీరే ముందు అన్ని విధాలు ఒక మెకానిక్ దగ్గర పోయి చెక్ చేసుకొని సెలక్షన్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఇప్పుడు నేను ఈ వెహికల్స్ రేట్లు ఉన్నాయండి ఎగ్జాంపుల్గా, ఈ వీటి రేట్లు వచ్చేసి జస్ట్ పద్నాలుగు వేల రూపాయలండి. హీరో స్ప్లెండర్ ప్లస్లు బోర్లు వేసున్న వెహికల్స్, ఓకే that's it, ఇది ఇక్కడికి అయిపోయింది. బోర్లు ఇంజన్లు ఓకే, మైనర్ రిపేర్స్ ఉంటాయి కామన్గా. పద్నాలుగు వేల రూపాయలు అంటేనే మనకు మైనర్ రిపేర్లు ఉంటాయి, ఇంజన్ మంచిగా ఉంటుంది. ఇంజన్ మంచిగా లేకుండా మేము అమ్మంగా మాకు అమ్ముడు కాబట్టి కంపల్సరీ ఇంజన్ అయితే చేపిస్తాం.
బేరింగ్లో లైనర్లో ఏదన్నా ఒకటి ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అంత దూరం నుంచి వెళ్ళొత్తాళ్ళు చూస్తాళ్ళు. సప్లైగా నార్మల్గా బండి ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసి ఏమేమి రిపేర్లు ఉన్నాయంటే మడగర వేసుకోవాలన్నా ముందు టైర్ వేసుకోవాలి, బేరింగ్లు వేసుకోవాలని చెప్తాను. సప్లైగానే పోతాళ్ళు, అంత దూరం నుంచి వాళ్ళు వచ్చుడు ఎందుకు, పోకటి ఎందుకు. అందుకే నేను చాలామందికి చాలా దూరం నుంచి రాకండి అన్న. ఈ కన్సల్టెన్సీ సరే మా లోకల్లో ఇప్పుడు ఈ ఉన్న వరంగల్, భూపాలపల్లి, పెద్దపల్లి, ఏటూరునాగారం, ములుగు వాళ్ళకి సరిపోతుంది. అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ మీరు ఎక్స్పెక్టేషన్ అయ్యో అన్న పన్నెండు వేలకి ఇస్తాడు, ఎవడిస్తాడు మనకు పన్నెండు వేలకు బండి? బండి ఏదో రిపేర్ ఉంటేనే కదా మనకి ఇచ్చేది. ఇప్పుడు అవతలోడు మనిషి, ఆయనకి అన్ని విధాలే తెలుసు, అరే ఈ బండికి గింత రిపేర్ ఉన్నది గింతే పోతుంది కావచ్చు అని ఇంతకే ఇస్తాడు. దానిలో నేను తక్కువకి ఇస్తానా అని మీరు చాలా దూరం నుంచి వెళ్ళొచ్చి అన్న ఈ బండి మంచిగా లే. మొన్న ఒకటి ప్యాషన్ ప్రో పదకొండు పదకొండు వేల రూపాయలకు రేట్ అయింది, మంచిర్యాల కస్టమరు, టీఆర్ వెహికల్ అది. దానికి ఏం ప్రాబ్లం లేదు, నార్మల్ ఫ్రంట్ టైర్ ఉండే. ఇంత మీకు ఇంతకుముందు వీడియోలలో కూడా చూపెట్టినాం, పదమూడు వేలు అని చెప్పినాం, పదకొండు వేలకు ఓకే అయింది. టెస్ట్ డ్రైవ్ చేసి అంత ఓకే అయింది. అన్న ఇది సైడ్ ప్యానల్ వేసుకోవాలన్నా ముందర టైర్ వేసుకోవాలి రిపేర్ ఉన్నా పదకొండు వేలకు ప్యానళ్ళు టైర్ అసలు బండే ఎవడు ఇయ్యడన్నా అని చెప్పినా నేను. ఒకట్లా అంత దూరం నుంచి ఎందుకు రావడం, దయచేసి మీరు పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే రండి. పది మందిని అడగండి ఏదైనా వెహికల్ కొనే ముందు, మాలాగా మోసపోకండి. మేము ఎన్నో బండ్లల్లో అన్నీ మాకు కలిసి వస్తలేవు, ప్రతి దాంట్లో మోసం అనేది జరుగుతుంది. అంటే మాకు ఇత్తాళ్ళు కానీ మేము ఎవరిని చేయలేకపోతాను, లాస్ అయినా మంచిదని అమ్మాల్సి వస్తుంది. మేము మేము చేసే దందల ఇక ఇదంతా ఎందుకు కానీ వీడియోలోకి వెళ్ళిపోదాం. హోండా డ్రీమ్ నియో అండి ఈ వెహికల్ వచ్చేసి two thousand fourteen model vehicle, sorry sixteen model vehicle అండి. మనకు టీఎస్ రిజిస్ట్రేషన్తో ఉంది. దీని వెహికల్ సూపర్ అంటే సూపర్. మనకి జస్ట్ అలాయ్ వీల్ వెహికల్ అండి. మన చాలా అవుట్లుక్ కూడా టీచర్ వాడిన వెహికల్. ఇది మనకైతే జస్ట్ ఇరవై ఆరు వేల రూపాయలకే ఉంది. ఈ రెండు స్ప్లెండర్లు అయితే మీకు ఇదివరకు చెప్పినాం కదా పద్నాలుగు వేల రూపాయలే ఉంది. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ అండి, two thousand eleven model alloy wheel వచ్చింది. మనకు టైర్లు, ఇంజన్ ఆల్ కండిషన్ సూపర్ అండి. దీని రేట్ వచ్చేసి మనకు ఇరవై మూడు వేల రూపాయలు అండి, మన డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇంకొకటి ఈ హీరో ప్యాషన్ ప్రో అండి, two thousand eleven model, engine చేసి ఉంది, టైర్లు కూడా సీల్ టైర్ ఉంది. ఇదైతే మనకి ఇరవై మూడు వేల రూపాయలకే ఉంది. ఇంకోటి హోండా షైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం ఇంజన్ ప్రాబ్లం ఉంది, మేము చేపిస్తే ఇస్తాం. నార్మల్గా అయితే ఇరవై వేల లోపే ఉందండి, చాలా బాగుంది. ఇంజన్ ఒకటి అంటే బోర్ పోయింది, నార్మల్ ఇట్లా కావాలంటే బాగా డిస్కౌంట్ వస్తుంది, చేపిస్తాం మేము ఒక రెండు మూడు రోజులల్లా. ఈరోజు రాకి పొద్దున్నే వచ్చినాయి బండ్లు, మీకు పొద్దున్నే అప్డేట్ చేస్తున్నాం. ఇవి మనకు రేపు సండే, రేపు సండే కాకుండా మండే రోజు వస్తే ఇవన్నీ మీకు అవైలబుల్ ఉంటాయండి, ఉదయాన్నే రండి. ఇంకోటి హీరో గ్లామర్ అండి, two thousand thirteen model vehicle. ఇది మనకు ఇది కూడా ఇరవై ఆరు వేల రూపాయలకే ఉందండి. Two thousand thirteen model Hero Glamour ఇరవై ఆరు వేలకు. మీరు ఎక్కడైనా తిరగండి, ఒక వైజర్ వేసుకోవాలి, కలర్ షేడ్ అయింది అంతే. బా చాలా అంటే చాలా బాగుంది బండి, ఇంజన్ కండిషన్ కూడా. ఇంకో వెహికల్ హీరో ప్యాషన్ ప్రో అండి, ఇది కూడా టూ థౌజండ్ లెవెన్ మోడలే. ఇది కూడా మన సారీ ట్వెల్వ్ మోడల్ అండి. ఇది కూడా సెల్ఫ్ లేదు, నాన్ సెల్ఫ్ వెహికలే. ఇది కూడా మనకి ఇరవై మూడు వేల రూపాయలు ఉంది. ఇంకో టీవీఎస్ విక్టర్ అండి, two thousand eighteen model vehicle, just ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది. షోరూమ్ కండిషన్ ఉందండి, చాలా బాగుంది బండి, చూసుకోవచ్చు. మీరు మండే వస్తే మీకు ఎల్లుండి వస్తే మీకు ఇది దొరుకుతుందండి. పొద్దున్నే రండి, మైలేజ్ ఇచ్చే బండి, ఫోర్ వాల్స్ వెహికల్, చాలా బాగుంది బండి. ఇంకొక వెహికల్ సిటీ డిలక్స్, ఇది సిటీ డిలక్స్ అండి. ఇది పద్దెనిమిది వేలే ఉంది, ఇది పద్దెనిమిది వేలు ఉంది. ఇది two thousand nine model, two thousand ten model అండి. ఇది పుల్లలు, ఇది నా అలాయ్ వీల్ వెహికల్ అండి. చాలా బాగున్నాయి, చాలా కండిషన్ ఉన్నాయి. మైనర్ రిపేర్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. మీరైతే ముందు నేను ఏది ఉన్నా చేపించుకుంటా అనుకున్న తర్వాత రండి. వచ్చిన తర్వాత మేము పద్దెనిమిది వేలు చెప్పినాం కదా, దాన్ని రిపేర్ చూసి ఖచ్చితంగా డిస్కౌంట్ చేస్తాం, డిస్కౌంట్ లేకుండా ఉన్నది. కాకపోతే ఇంత తక్కువ చెప్పిన వెహికల్స్కి అయితే కొంచెం తక్కువ ఇస్తాం. నార్మల్గా పెద్ద పెద్ద వెహికల్స్ ఏవి ఉన్నా కానీ ఓ యాభై ఐదు అట్లుంటే మినిమం నాలుగు నాలుగు వేలు మూడు వేలు కంపల్సరీ ఇస్తామండి. ఇంకొక vehicle Hero H F Deluxe twenty model, ఇది హీరో గ్లామర్ ట్వంటీ మోడలే. ఈ రెండు వెహికల్స్ వచ్చేసి ఇది టూ థౌజండ్ ట్వంటీనే, ఇది టూ థౌజండ్ ట్వంటీనే. ఈ రెండు వెహికల్స్ మనకి ఇది హెచ్ఎఫ్ డిలక్స్ ఫార్టీ ఫైవ్ ఉందండి, హీరో గ్లామర్ కూడా ఫార్టీ ఫైవ్ ఉంది. చాలా బాగుంది బండి, మీరు చూసుకోవచ్చు. అవుట్లుక్ కూడా ఎంతో నీట్గా ఉందండి. చాలా సింగిల్ హ్యాండ్ తిరిగిన వెహికల్. ప్రజెంట్ అయితే మనం ముందట ఈ వెహికల్స్ అయితే ఉన్నాయండి. మీరు <clears throat> Monday రోజు వస్తే ఇవి కంపల్సరీ ఉంటాయి. మండే దాటి మంగళవారం బుధవారం రావాలనుకునే వాటికి కొంచెం అప్డేట్తో రండి. మా నెంబర్లు వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్లో జాయిన్ అయితే మేము ఏది అమ్ముడు అయినా ఏది ప్రతిదీ అప్డేట్ చేస్తాం. మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, గ్రూప్ లింక్ సెండ్ మీ అని మెసేజ్ పెడితే నేను గ్రూప్ లింక్ సెండ్ చేస్తా, మీరు అందులో జాయిన్ కావచ్చు. ప్రతి వెహికల్ ఉన్నది లేనిది ప్రతిదీ అప్డేట్ చేస్తామండి. ధన్యవాదములు. అలానే మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది, సెంటర్లో దిగిన తర్వాత. మళ్ళీ ఒకసారి మా నెంబర్ చెప్తున్నాను చూడండి, nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి దయచేసి కాల్ చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. ధన్యవాదములు.